Friends, welcome to our channel. ఈరోజు Brahmamudi serialలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఓవైపు కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో దుగ్గిరాల ఇంట ఏమైందనే చర్చ జరుగుతుంది. అదే సమయంలో కావ్యను అడ్డుగా పెట్టుకొని దుగ్గిరాల వారి వ్యాపారాలను దెబ్బ కొట్టాలని అనామిక భావిస్తుంది. రీ ఎంట్రీ ఇవ్వడంతోనే అప్పు కళ్యాణ్తో గొడవకు దిగింది. దుగ్గిరాల వారి వ్యాపారాన్ని పడగొట్టి తీరుతామని సామంత్తో కలిసి శపథం చేస్తుంది. అది జరిగే పని కాదులే అని అప్పు కళ్యాణ్ రివర్స్ పంచ్ ఇస్తారు. అదే పంతంతో సామంత్ కంపెనీలో అడుగుపెట్టిన అనామిక కావ్య అమ్మే డిజైన్లు తమకు దక్కేలా ప్లాన్ చేస్తుంది. దాంతో అనామిక కుట్రకు కావ్య బలవుతుంది. ఏకంగా దుగ్గిరాల వారింటికి దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని అప్పు ముందే పసిగడుతుందా? కళ్యాణ్కి తెలిసి హెచ్చరిస్తాడా? బ్రో, మళ్ళీ రోడ్డుపై కలుసుకుందాం, ఈ అనామిక నిన్ను రోడ్డుకి ఇడ్చేస్తుందని అప్పు సామంత్ని గట్టిగానే హెచ్చరిస్తుంది. పైగా అనామిక చేతిలో అవమానం ఎదుర్కొన్న అప్పు కళ్యాణ్ పంతం పట్టి ఎదిగే అవకాశం ఉంది. మరి అనామిక కుట్రను కావ్య పసిగడుతుందా? నిండా మునిగాక మేల్కొంటుందా? రాజ్ కుటుంబం కావ్యను మళ్ళీ అపార్థం చేసుకుంటుందా అనే విషయాలు తెలియాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.